గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం.
గురుగారు అలాగే cosmic energy గురించి కూడా చెప్పండి. మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం సూర్యరశ్మి అనేది చాలా ఇంపార్టెంట్ గృహానికి అని. సో దాని గురించి వివరంగా చెప్పండి.
మేము చెక్ చేసేది ఏంటంటే, గృహానికి పోయినప్పుడు ఈ cosmic energy అనేది కూడా మేము చెక్ చేస్తాం ఈ డివైస్ తోటి. cosmic energy అనేది ఏంటంటే, అందరూ నార్త్ ఈస్టు ఈస్ట్లో డోర్లు పెట్టుకుంటారు. ఎందుకంటే సూర్యరశ్మి మా ఇంట్లో పడాలి, వెలుతురు మా ఇంట్లో ఉండాలి, దాంతో మంచిగా అవుతుంది అని ఒక కాన్సెప్ట్ అందరికీ, అంటే గుడ్డి నమ్మకం అంతే ఇక. అంటే ఆ డోర్ ఉంటేనే ఆ సూర్యుడు ఇంట్లోకి వస్తాడు, ఆ సూర్యరశ్మి ఇంట్లో పడితే మాకు మంచిగా అవుతుంది అని ఒక కాన్సెప్ట్ తోటి ఉంటారు. అయితే ఈస్ట్ ద్వారా ఎవరికైనా సరే గ్రహాల నుంచి, అంటే పంచభూతాలు గ్రహాల నుంచి ఈస్ట్ ద్వారా ఇంట్లోకి ఈ పాజిటివ్ పవర్ ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ అయ్యి దానికి నార్త్ ఈస్ట్కి వెళ్ళి ఈ కిరణాల యొక్క ఎఫెక్ట్ వచ్చేసి ఆ పాజిటివ్ పవర్ అనేది ఈస్ట్ నుంచి సౌత్కి వెళ్ళి నైరుతికి వెళ్ళి ఇట్లా ఇంట్లో ఒక రౌండ్ ఇట్లా తిరుగుతుంది. అంటే ఫస్ట్ ఈస్ట్కి వెళ్ళి ఎంటర్ అవుతుంది లోపలికి, అంటే అదే ఎనర్జీ సూర్యరశ్మి ద్వారా ఎంటర్ అయ్యి ఇంట్లోకి వస్తుంది. వచ్చినాక నార్త్ ఈస్ట్కి వెళ్ళి దాని యొక్క వేవ్స్ ఇల్లు మొత్తం ఇట్లా రౌండ్ చుట్టుతా, అంటే గుడి చుట్టూ మనం ఎలా తిరుగుతామో అలా రౌండ్ ఆఫ్ తిరిగేసి వచ్చేసి బ్రహ్మస్థానానికి వస్తాయి. ఈ పాజిటివ్ పవర్ రేస్ వచ్చేసి బ్రహ్మస్థానానికి వెళ్ళి వచ్చేసి ఆడ ఫిక్స్ అయిపోయి ఎప్పుడు ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. ఈ cosmic energy అనేది మన కంటికి కనబడదు, దాన్ని కూడా మనం ఈ డివైస్ తోటి చెక్ చేయాలి. ఇది కూడా సేమ్, ఇది ట్వెల్వ్ టైప్స్ ఉంటాయి, అంటే నార్త్ నార్త్ ఈస్ట్ ఇట్లా నార్త్ నార్త్ డివైస్ ప్రకారం ఉంటాయి. అయితే ఇవి కూడా ఏం చేస్తాయంటే ఈ కాస్మిక్ ఎనర్జీని మనం ఇంట్లో తెచ్చిపెట్టుకున్న కొన్ని ఆర్టికల్స్ ఇబ్బంది పెడతాయి. అంటే ఈ cosmic పాజిటివ్ పవర్ మన ఇంట్లోకి వస్తే అది మన ఇల్లు మొత్తం ఫామ్ కాకుండా, అంటే ఇల్లు మొత్తం తిరగకుండా మనం తెచ్చిపెట్టిన వస్తువుల ద్వారా అక్కడ ఎనర్జీ ఫామ్ కాకుండా ఆ యొక్క ఆర్టికల్ బ్లాక్ చేస్తుంది. వాటిని మనం ఈ డివైస్ తోటి చెక్ చేసి ఆ ఆర్టికల్ ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఏది ఇబ్బంది పెడుతుందో చెక్ చేసి ఆర్టికల్ని తీసేస్తే ఈ సూర్యరశ్మి ద్వారా వచ్చిన ఈ cosmic energy అనేది ఇల్లు మొత్తం ప్రసారం అయితే అప్పుడు ఏమవుతుంది, ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు ఆరోగ్యంగా మంచిగా ఉండి అన్ని రకాలుగా వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. అయితే ఈ ఆర్టికల్స్ ఏమైనా ప్రాబ్లం ఉండి మన తీయరాని వస్తువు ఉండి మనం ఇబ్బంది పడుతుంటే దానికి ఈ యొక్క యంత్రాలు, అంటే ఈ cosmic energy యొక్క ఆర్టికల్స్ ద్వారా ఇబ్బంది పడుతుంటే ఈ యొక్క యంత్రాలు ఫిక్స్ చేసి మనం దాని యొక్క ఇబ్బందిని తొలగించడం జరుగుతుంది. ఇలా ఉంటాయి.
వీటి ద్వారా cosmic energy ని కవర్ చేయడం జరుగుతుంది. అయితే మీ ఇళ్ళలో ఎవరికైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే కూడా మనం ఈ వీటి ద్వారా సరి చేసి సూర్యరశ్మి ద్వారా వచ్చే పాజిటివ్ పవర్ను ఇల్లు మొత్తం కవర్ అయ్యే విధంగా చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఇబ్బంది ఉందో అక్కడ ఈ ఈ డివైస్ తోటి చెక్ చేసి దీన్ని అక్కడ ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఇంట్లో గోడలకు ఇవి గోడలకు పెట్టడం జరుగుతుంది. ఈ గోడకే ఫిక్స్ చేస్తే ఇది భూమి లోపల కాదు, సేమ్ మన రాగి ద్వారా యంత్రాలు ఎలా పెట్టుకుంటామో వీటిని కూడా అలానే గోడకు ఫిక్స్ చేస్తాము. రాగి యంత్రాలకు ఏమవుతుందంటే సేమ్ ఇలాంటి రాగి యంత్రాలు కూడా ఉంటాయి. అవి కొన్ని రోజులు అయినాక మ్యాచర్ అంటే గాలిలో ఉన్న తేమ గుంజుకొని నెగిటివ్ ఫామ్ అవుతుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ మనం కడిగి పెట్టలేము. మనకు తెలియక అది రాగి ప్లేటు యంత్రం కాబట్టి బాగానే ఉందని మనం ఒక భ్రమలో ఉండిపోతాము, నెగిటివ్ ఫామ్ అయిపోతుంది. అయితే దాని బదులు ఈ పేపర్తో చేసిన ఈ యంత్రాన్ని పెట్టుకుంటే ఏమవుతుందంటే దీనికి నెగిటివ్ అనేది ఫామ్ కాకుండా ఎప్పుడు పాజిటివ్ పవర్ రిలీజ్ చేస్తుంటుంది. కావాలంటే మీరు మీ ఇంటికి వచ్చినప్పుడు చెక్ చేసి మీకు పవర్ కూడా చూపించడం జరుగుతుంది. పాజిటివ్ పవర్ ఈ విధంగా సెట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది cosmic energy ని సరి చేయడం అన్నట్టు ఈ యంత్రం ద్వారా. అయితే నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఈ ప్లేస్లో దీన్ని ఇక్కడ ఇక్కడ పెట్టేస్తున్నా, వెస్ట్ జోన్లో వెస్ట్ జోన్లో ఇక్కడ పెట్టేస్తున్నా. అంటే ఇలా మీ ఇంటి దగ్గర వచ్చి ఇలా ఫిక్స్ చేస్తాం. అంటే జోన్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా cosmic energy ఇబ్బంది ఉంటే ఇలా ఫిక్స్ చేస్తాము. ఇంకొకటి ఇది వాస్తు పురుషుడు, దీన్ని కూడా నార్త్ జోన్కు ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంటే మీ ఇంట్లో ప్రాబ్లం ఉంటే ఇట్లా ఫిక్స్ చేసి సరి చేస్తామన్నట్టు జోన్లు. అయితే ఇప్పుడు నేను పెట్టిన ఈ రెండు యంత్రాల ద్వారా ఇక్కడ నెగటివ్ ఉంటే వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ ఉన్న వ్యక్తులకు ఆ నెగటివ్ రేస్ అనేటివి ఇబ్బంది రాకుండా ఉంటుంది అన్నట్టు. వెస్ట్లో ఒక యంత్రము, నార్త్లో ఒకటి పెట్టేసి వీటి ద్వారా ఏం చేస్తున్నంటే ఇక్కడ ఉన్న వ్యక్తులకు ఇక్కడ ఉన్న వస్తువులతోటి నెగటివ్ రేస్ అనేది వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపించకుండా వీటి ద్వారా సరి చేయడం అన్నట్టు. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తా. ఇది నెగటివ్కు సంబంధించిన కిట్టు, అంటే నెగటివ్ ఎనర్జీని కనుక్కునే కిట్టు. ఇది నెగటివ్ ఎనర్జీని కనుక్కునే కిట్టు. ఇది ఇలా పెడితే ఇప్పుడు చూపించట్లేదు నెగటివ్. మీరు ఒక యంత్రం దాన్ని మూసేయండి, ఆ పేపర్ తోటి దేనితో మూయండి, దాన్ని మూసేసేయాలి పోయి. దీంట్లో నెగటివ్ రేస్ ఉంటే ఇది ఓపెన్ అయిపోతుంది, అది మూయంగానే. ఇగో ఓపెన్ అయిపోయింది. అది తీయండి. ఇగో అంటే ఈ వస్తువులో నెగటివ్ అనేది ఫామ్ అయి ఉంది. ఈ నెగటివ్ అనేది మేము ఇక్కడ పెట్టుకొని కూర్చున్నాము. కూర్చుంటే దీని యొక్క రేడియేషన్ మన శరీరం మీద పడి మన మైండ్ని డిస్టర్బ్ చేస్తాయి. అయితే నేను అక్కడ ఆ యంత్రం రెండు ఫిక్స్ చేయాలి. ఈ యంత్రం ఫిక్స్ చేసిన కాబట్టి ఈ నెగిటివ్ రేస్ అనేది అవి కవర్ చేస్తున్నాయి. అంటే ఇక్కడ కూర్చున్న వ్యక్తికి ఇబ్బంది లేకుండా వాటి యొక్క రేసు వీటిని బ్లాక్ చేస్తున్నాయి. అంటే బాంబు వేస్తే దాన్ని రియాక్షన్ చేసి దాన్ని ఫెయిల్ చేసినట్టు ఇక్కడ చేస్తుంది. మళ్ళీ అక్కడ కూడా మూయండి, మూసి ఇక్కడ ఇక్కడ తెరుచుకుంటుంది. ఇంకో ఇక్కడ చూడండి, అక్కడ కూడా మూసే అది అది ఆడవాడ కూడా ముయ్యాలి. అది ముయ్యంగానే ఇది ఓపెన్ అయిపోతుంది. అది తీయండి, ఇది క్లోజ్ అవుతుంది. ఇంకో ఆటోమేటిక్ అదే క్లోజ్ అవుతుంది. cosmic energy ఎవరికైనా ఇంట్లో అంటే cosmic energy అంటే సూర్యరశ్మి ద్వారా వచ్చే ఎనర్జీ వల్ల ఇట్లా ఆర్టికల్స్ ద్వారా ఇబ్బంది వచ్చినా, మనం ఇంట్లో తెచ్చిన వస్తువులతోటి ఇబ్బంది వచ్చినా ఇబ్బంది కాకుండా మేము ఇలా యంత్రాలు ఫిక్స్ చేయడం జరుగుతుంది. చేసే ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు కానీ, ఈ టెన్షన్ కానీ, ఇబ్బందులు కానీ రాకుండా ఆ ఇంట్లో ఉన్న వ్యక్తులు మంచిగా ఉంటారు, ఆర్టికల్స్ తోటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలానే ఇంకా ఆ నేల లోపల పాజిటివ్ పవర్ ఉన్నా సరే ఇల్లు, ఆ ఇంట్లో ఏమైందంటే అక్కడక్కడ నెగిటివ్ రేస్ ఉంటాయి. భూమి లోపల ఐఆర్ పాయింట్లు ఉంటాయి. ఐఆర్ పాయింట్లను ఏం చేస్తామంటే మేము ఈ నెగిటివ్ ఎనర్జీ తోటి ఇల్లంతా తిరుగుతుంటే ఎక్కడెక్కడ ఐఆర్ పాయింట్లు ఉంటాయి అవి ఓపెన్ అయిపోతుంది మిషన్, అంటే తెలుస్తుంది. ఐఆర్ పాయింట్ల మీద పండుకున్న అనారోగ్య సమస్య వస్తుంది, బాగా ఇబ్బంది. అంటే ఒకటే దగ్గర మనము ఎట్లా అంటే కాలుకు ఇనుప వస్తువు గుచ్చుకుంటే ఎలా నొప్పి పెడుతుంది, లేకపోతే ముళ్ళు దిగితే ఎలా నొప్పి అవుతుందో, అంటే ఆ ఒకే ప్లేస్లో మనం ఆడ కూర్చుంటే ఎక్కడైతే ఆ పిన్ పాయింట్ తగులుతుందో నెగిటివ్ రేసు, ఆ తగిలే ప్లేస్లో అనారోగ్య సమస్య కానీ, ఏదైనా జబ్బు రావడం కానీ, ఏదైనా ఇబ్బంది రావడం కానీ, ఆర్గాన్స్ ఫెయిల్ కావడం కానీ జరుగుతుంది మన శరీరంలో ఆర్గాన్స్. అయితే ఈ ఈ ఇబ్బంది రాకుండా ఏం చేస్తామంటే దీనికి కూడా ఐఆర్ను కంట్రోల్ చేసే ఈ కిట్స్ ఉంటాయి, ఐఆర్ పాయింట్ వీటిని కూడా చెక్ చేసే కిట్స్ ఉంటాయి. ఈ బాటిల్స్ను మనము చెక్ చేసి ఎక్కడైతే ఐఆర్ పాయింట్లు ఓపెన్ అవుతున్నాయో వాటిని మనము స్కానర్ ద్వారా చెక్ చేసి ఆ ఇంటి లోపల హోల్ చేసి ఈ ఈ ఐఆర్ క్యాప్సూల్స్ను భూమి లోపల పెట్టడం జరుగుతుంది. పెట్టాక ఏమైందంటే అక్కడ ఉన్న వ్యక్తులకు అనారోగ్య సమస్య రాకుండా మంచిగా అవుతుంది. అయితే నేను ప్రాక్టికల్గా ఒక దగ్గర ఏం చేసిందంటే ఒక అమ్మాయి, బాగా చదువుకున్న అమ్మాయి, అయితే ఆమె ఆ ఐఆర్ పాయింట్ల మీద నిలబడి లా చేస్తుంది. ఐఆర్ పాయింట్లు నిలబడి రోజు చదువుతుండే. అయితే అమ్మాయికి ఏంది ఫైల్స్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అయితే కరెక్టు మూడు ఐఆర్ పాయింట్లు ఉన్నాయి అక్కడ. అదే ప్లేస్లో నిలబడి రోజు చదువుతుంది. ఎన్నిసార్లు హాస్పిటల్కి వచ్చినా ఫైల్స్ ప్రాబ్లం తగ్గుతలేదు. అయితే నేను పిలిస్తే నేను పోయి చెక్ చేస్తే ఏమైందంటే కరెక్ట్ అమ్మాయి నిలబడి ఎక్కడైతే నిలబడి చదువుకుంటుందో రోజు ఆ ప్లేస్లో ఐఆర్ పాయింట్లు ఉన్నాయి. అయితే ఈ ఐఆర్ పాయింట్లు ఉంటే ఏమవుతుందంటే మనం ఆడ ఉండి ఏ పని చేసినా చదవాలంటే అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే అనారోగ్యం తగ్గదు. అంటే ఆ నెగిటివ్ రేస్ అనేది అమ్మాయికి డిస్టర్బ్ చేస్తున్నాయి భూమిలోకి వెళ్ళి. అక్కడనే నిలబడి అక్కడనే కూర్చొని ఆనే చదువుతుంది. ఎంతకి ఎన్ని రోజులుగా నెల అయింది, రెండు నెలలు అయింది, ఫైల్స్ ప్రాబ్లం తగ్గలేదు. అయితే మనము ఈ చెక్ చేసి ఈ ఐఆర్ క్యాప్సూల్స్ పెట్టడం జరిగింది. అంటే ఇట్లా అనారోగ్య సమస్యలు చూపిస్తుంటుంది. దానికి కూడా మనం ఇబ్బంది కాకుండా ఉండాలంటే ఈ స్కాన్తో చెక్ చేసి, ఇది కూడా వాస్తే వాస్తుపరంగా నేలను చెక్ చేసి ఈ ఐఆర్ పాయింట్లను క్యాప్సూల్స్ పెట్టేసి నేలను సరి చేయడం జరుగుతుంది.
గురుగారు thank you very much. నిజంగానే వాస్తు గురించి చాలా మందికి చాలా రకాల డౌట్లు ఉంటాయి. మీరు నిజంగానే చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you very much అండి. నమస్కారం. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే సో గురువుగారిని రెగ్యులర్గా మీరు ఫాలో అవుతూ ఉన్నారు కాబట్టి సో వాస్తు గురించి కానివ్వండి, హస్తరేఖల గురించి కానివ్వండి, లేదంటే నెగిటివ్ ఎనర్జీ గురించి కానీ దేని గురించి అయినా సరే గురువుగారిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ మీకు స్క్రోల్ అవుతూనే ఉంది. సో గురుగారితో మాట్లాడాలి అంటే నెంబర్కి కాంటాక్ట్ చేయండి.